అందరికీ శనార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటెంకా వార్తలకు పోదాం. మొగుళ్లను చంపుతున్న పెళ్ళాలు, కాలం రోజులు మారినాయి అంటుర్రు. రైతన్నలకు యూరియా ఏది? చంద్రబాబు పాలన తీరు ఇది. మీరు తిడితే వడాలా, మీరు కొడితే వడాలా, చంపితే సావాలా. ఇన్నేళ్ళు మా ఆడోళ్లను ఒకవైపే చూసిర్రు. కాలం మారింది, రోజులు మారినాయి. ఇన్ని రోజులు అణిగి మణిగి ఉన్న ఆడోళ్ళు తిరిగి తిట్టడం మొదలు పెడితే, తిరిగి కొట్టడం మొదలు పెడితే, అంతకు మించి చంపడం స్టార్ట్ చేస్తే తట్టుకోలేరు, చచ్చిపోతారు అనుకుంటుండ్రేమో గాని ఈ నడమ తెగ వేసేస్తున్నారు. ఇక మీరు కూడా చూసేయరి.
ఇంతకుముందుకు ఆడోళ్ళకు రక్షణ లేదని చెప్పేసి మాట్లాడుకునేది, ఇప్పుడు మొగోళ్ళకు రక్షణ లేదు కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని సంఘటనలు చేయబట్టి. ఎంతసేపు ఉన్నా మొగని చంపే పని పెట్టుకున్నట్టు కొంతమంది ఆడోళ్ళు. గీడ కూడా గట్లనే అక్రమ సంబంధం పెట్టుకొని ప్రియంతో కలిసి మొగుడినే చంప చూసిందట. యో గీడ కూడా గట్నే అయింది. పర్వతగిరి మండలం జగ్గుతండాలో బానోత్ రమేష్ అంటే ఆయన భార్య శాంతమ్మ గట్నే చేసిందట. పదహారేళ్ల కింద పెళ్లి అయిందట. ఈయన ఆటో డ్రైవర్ పనులు చేస్తుంటాడట. ఓ రోజు ఇంటికి వచ్చి ఎవడో చేవట్టి గుంజిండట. ఇక అప్పటి నుంచి సురువు, ఇద్దరు పిల్లలాట. ఇక మొత్తం మీద పెద్ద మనుషుల పంచాయతీ పెట్టి తాడు పేడు వెళ్దామంటే వరకు ఆయనే కత్తి పట్టుకొని ఉరికొచ్చిర్రట. పెళ్ళం వానికి జత కట్టిందట, పెళ్ళం వాని మాట వింటుందట. ఇక వానితో కలిపి ఈయననే వేసేయాలని చూస్తుందట. కాబట్టి నాకు ప్రాణహాని ఉంది, దయతెలిసి నన్ను కాపాడుర్రి అని పోలీసు వాళ్ళను వేడుకుంటాడు గీ అన్న.
నా పేరు బానోత్ మహేష్, మా భార్య శాంత. మేము రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి నేను నా ఇద్దరు కొడుకులు, దేవేంద్ర అనే మనిషి మా భార్యకు ఇంట్లో వచ్చి గుంజిండు సార్. గుంజితే రేప్ కేసు పెట్టినాం. కేసు నడుతూనే ఉన్నది. కేసు నడుతా అంటే మా భార్యకు చుట్టాలు పోతే, చుట్టాలు పోయిన తర్వాత మా వచ్చి నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో. మళ్ళా కత్తి పట్టుకొని వస్తే సార్ ఉన్నాడు మన ఆ సార్ కూడా చెప్తే కేసు రాసిండు. కేసు రాస్తే ఆయనకు పంచాయతీ ఏం లేదు, ఈసారి ఏదో వదిలేస్తాను, పిల్లలు ఉన్నారు నీ ఇద్దరు పిల్లలు అని వదిలేసిండ్రు. అయితే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మొన్న వినాయక చవితికి మా భార్య అన్నదానం పోతే అన్నదానం కాడ అందరూ టండ మొత్తం ఆడ డీజే ఉన్నారు. అందరూ ఆడ వచ్చి అన్నదానం చేస్తా అంటే నేను ఇంట్లో పండుకున్నా. బాత్రూమ్ పోదా అంటే కత్తి పట్టుకొని నా మీద ఉరికి వచ్చా అంటే నానా నానా అని పిలిచే వరకు నేను బండతో కొట్టే వరకు ఈడ చేతులు తగిలింది ఆయన బండ తలిగే వరకు మా నాన్న వచ్చే వరకు ఉరికిండు సార్. అందరి టండల్లోకి అందరు రమ్మే రమ్మన్నా ఆయన ఉరికిన బాట, ఆయన పాదాలు, ఆయన చెప్పులు అందరు టండా మొత్తం చూసిండ్రు. పెద్ద మనుషులు ఒక ఇరవై మంది. ఇది నాది సార్, నేను కేసు పెట్టింది. మా భార్యను వాళ్ళిద్దరు చంపాలనే చేస్తా ఉండ్రు. ఇప్పుడు ఈ రెండు సార్లు నాకు చేసేది వాళ్ళిద్దరే సార్. నా న్యాయం చేయాలని నేను కోరుతున్నా మీడియాకు.
మరి ఆ దేవేందర్ అంటోనికి ఎట్లా బుద్ధి లేదో, ఇలా భార్య శాంతకి ఎట్లా బుద్ధి లేదో కానీ ఇద్దరు పిల్లలు ఉన్నాక గిదేం సోక అని చెప్పేసి ఊరోళ్ళంతా తిట్టిపోయని మాట లేవనుకోరాదురి. ఇంకో ముచ్చట చెప్తా గిట్టునిర్రుగా. అక్రమ సంబంధానికి అడ్డమొత్తున్నా అని చెప్పేసి భార్యనే ఏకాడికి వేసి పారేసింది. ఆడ మిస్ అయింది, ఈడ మిస్ కాలే. కర్నూలు జిల్లా అస్పరి మండలం తోకలగల్లు గ్రామంలో అయ్యింది. బండి మీద పోతుంటే ఎవలేని చూసిరాట, వేసేసిరాట. ఇక అలా భార్య గంగావతి చెన్న బసవ ఇద్దరిని పట్టుకుర్రు పోలీసు వాళ్ళు. పాపం ఎట్లా చంపేసిర్రు చూడుర్రి. ఇన్ని రోజులు భార్యల్ని పైలంగా ఉండమని చెప్పేది కానీ ఇప్పుడు భర్తల్ని పైలంగా ఉండమని చెప్పే రోజులు వచ్చినాయి పోన్రి. ఇంకెన్ని దారుణాలు చూడాలో ఏం చూడాలో, ఇట్లా తయారవుతుర్రు. ఈ కాలం ఎటు పోతుందో ఏమో పోన్రి.
మనం డాక్టర్లను గౌరవిస్తాం, సైనికులను సెల్యూట్ చేస్తాం, కానీ రైతులను పట్టించుకోం. ఒకరోజు రైతు పని ఆగిందనుకోర్రి, రెండో రోజు మన జీవితమే ఆగిపోద్ది. ఒకరోజు రైతు పొలం దున్నకపోతే దేశం ఆకలితో అలమటిస్తుంది మన కోసం. అవు గసోంటి రైతన్నలను గీ ఆంధ్ర సర్కారు ఎలా చూస్తుంది? ఇగో మీరు కూడా చూసేయరి.
ఇంత ముందుకు అన్నదాతలను మేము ఎట్లా చూసుకున్నాం, మీరు ఎట్లా చూసుకున్నారు? కనీసం అన్నదాతలకు యూరియా అని ప్రభుత్వం ప్రభుత్వమే అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటాడు వైసీపీ లీడరు. ముందుగా అయితే ఈ మాటలు వినుర్రి.
రైతన్నల పక్షాన నిలబడి రోడ్డు మీదకి వస్తా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడికి చెమటలు పడతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ప్యాంటు తడిసిపోతా ఉంది. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, రైతుకి యూరియాని సరఫరా చేయలేని అసమర్థ ముఖ్యమంత్రివి, గిట్టుబాటు ధరలు కల్పించలేని అసమర్థ ముఖ్యమంత్రివి, ఎరువుల ధరలు తగ్గించలేని అసమర్థ ముఖ్యమంత్రివి, అన్నదాతకి తోడుగా అన్నదాత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తావు. నందిగామలో రైతుల పక్షాన పోరాటం కోసం యూరియా సరఫరా చేయరా బాబు చంద్రబాబు, గిట్టుబాటు ధర కల్పించు చంద్రబాబు, ఎరువుల ధరలు తగ్గించు చంద్రబాబు అని చెప్పేసి రైతుల పక్షాన గళం విప్పటానికి వెళ్తా ఉంటే పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను నాయకులను ఆపినంత మాత్రాన రైతుల బాధలు తీర్తయా చంద్రబాబు నాయుడు?
అగో విన్నారు కదా, రైతుల పక్షాన్ని నిలబడి జగనన్న కదులుతుంటే వీళ్ళు ఓర్చుకుంటలేరట, రైతులకు యూరియా ఎత్తలేరట, రైతులకు కనీసం ఆ మద్దతు ధర ఇత్తలేరట, యూరియా రేటు తగ్గిస్తలేదట, గిట్టుబాటు ధర ఇత్తలేదట, రైతుల పట్ల ఇంత ఎందుకు మీకు అని చెప్పేసి మాట్లాడుకొస్తుండు. ఒకవేళ మేము రైతుల పక్షం నుండి మాట్లాడితేనేమో నందిగావల గట్టినే మాట్లాడితే పోలీసు వాళ్ళను మొత్తం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నావు, ఏంది చంద్రబాబు సారు కనీసం రైతుల పక్షాన మీరు ఇట్లనే ఉంటారా అని చెప్పేసి అరుచుకుంటాడు మాజీ మంత్రి జోగి రమేష్ సారు. వైసీపీలు రోడ్డు మీదకి వస్తే చంద్రబాబుకు చెమటలు పడుతున్నాయట, అందుకని చెప్పేసి చంద్రబాబుకు మరింత చెమటలు పట్టించేటట్టు ఇట్లా మాట్లాడుతున్నట్టు మాజీ మంత్రి జోగి రమేష్ సారు. మాజీవే దేశానికి బువ్వ పెట్టే రైతన్నలు, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది. గసంటి రైతన్నలకు సర్కారు మరింత మంచి చేయాలి కానీ ఇట్లా రైతులను ఇబ్బంది పెట్టుడు ఏందని చెప్పేసి పక్కనున్న పబ్లిక్ కూడా అనబట్టిరు. కాబట్టి చంద్రాల సారు మీ సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ అటే పోయినాయి కానీ ఈ రైతులను అయితే ఇబ్బంది పెట్టకుర్రి. రైతులకు యూరియా ఎంత పడుతుందో అంత ఇచ్చి అట్నే రేటు కూడా తగ్గితే మరీ మంచిది అనబట్టిరు గీ ముచ్చటరికైనా పబ్లిక్. ఇక చూడాలా మరి.
ఆర్బీకేలు ఉన్నాయి. ప్రతి రెండు వేల జనాభాకు సంబంధించి ఒక ఆర్బీకేలు ఉన్నాయి. రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతుంది, ఎంత రైతులకు రైతులకు ఎంత అవసరం పడుతుంది, ఎంత యూరియా కావాలని. గతంలో అదే విధంగా చేసేవాళ్ళం. అంతకుముందు కూడా చూసినాం మనం రెండు వేల పంతొమ్మిది కంటే ముందు వేరుశనగ పంపిణీ అప్పుడు ఏ విధంగా ఉండేది. మార్కెట్ యార్డ్ లో వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి మూడు గంటలకు వచ్చి ఎదురు చూసేవాళ్ళు. తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూలు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు. ఎందుకంటే ఒక ఆలోచన ఏ దానికైనా చూడండి, ఈరోజు ఉల్లి చూసినాం ఏ విధంగా కర్నూలులో జరుగుతోంది, మొత్తం అంతా ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూసినాం, రోడ్డు మీదకి రావడం చూడడం చూసినాం.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటే అవి రెండు వేల పదహారు సంవత్సరంలో నగరానికి వచ్చినాయి. ఆనాడు ఆనాడు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్గా మంత్రిగా ఉన్న ఆయన ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నా. ఈనాడు చరిత్రను చూడండి.
నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు, రెండు వేల రెండు, రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది కావచ్చు. వివిధ సందర్భాలలో అటు మంజీరా నది జలాలు, మూసీ నది జలాలు, ఈసీ నది జలాలు, గోదావరి జలాలు, కృష్ణా జలాలు, ఇలా హైదరాబాదు నగరానికి తాగునీటి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణా నది నుంచి కానీ ఒక్క చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆనాటి పాలకులు చెయ్యలేదు. మళ్ళీ ఈనాడు తిరిగి కాంగ్రెస్లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి. ఈసారి కేవలం హైదరాబాదు నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు, నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది.
బీఆర్ఎస్ ప్రభుత్వం అట హైదరాబాద్కి అసలు నీళ్ళే తెలియదట, పదేళ్లలో ఒక చుక్క తెలియదట, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదట. బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే. హైదరాబాద్లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచినీళ్ళ కోసం. వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతో మంది అప్పుల పాలైన వాళ్ళే ఉన్నారు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది. ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేండ్లైనా మీరు పూర్తి చేయలే. అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే, మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే, ల్యాండ్ ఎక్విజిషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను, మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. అటు ఎల్లంపల్లి పూర్తి చేసినాం, ఆ Yellampalli to Hyderabad water supply స్కీమ్ను కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్ఏ. కృష్ణా ఫేజ్ త్రీ కూడా పెండింగ్లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ త్రీ నీళ్ళని తెచ్చింది కూడా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే. అట్లా కాకుండా మాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాభై ఆరు రిజర్వాయర్లు, రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసినాం. ఓఆర్ఆర్ లోపల phase two, phase one, phase వన్లో ఏడు వందల యాభై కోట్లు, ఫేజ్ టూలో పదమూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఓఆర్ఆర్ లోపల ఉండే అన్ని గ్రామాలకు, మున్సిపాలిటీలకు కూడా రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అక్కడ కూడా మరి వాటర్ ఓహెచ్ఎస్ఆర్లు, అదేవిధంగా పైప్ లైన్లు వేసి నీళ్లు ఇచ్చినాం. మీ సుంకిశాల కూడా హైదరాబాదుకు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తీసుకోవాలి, అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా భవిష్యత్తు వందేండ్లకు సరిపోయేటువంటి ఆలోచనతో అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా సుంకిశాలను ప్రారంభిస్తే దాన్ని మీరు కుప్పగూలగొట్టిర్రు.
Telangana Congress party India కూటమి సుదర్శన్ రెడ్డి గారిని దేశానికి వైస్ ప్రెసిడెంట్ చేయాలని నామినేట్ చేశారు. ఈరోజు సెప్టెంబర్ నైన్త్ ఎలక్షన్. సూటిగా చెప్తున్నాను, ఒక బీసీ సీనియర్ మోస్ట్ లీడర్ అయిన హనుమంతరావు గారిని ఎందుకు నామినేట్ చేయలేదు? నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని యాభై నుంచి తగ్గించి మేము బీసీల కొరకు పోరాటం చేస్తామని పెద్ద కబుర్లు ఆడుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏలింది. పన్నెండు మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఏ ఒక్కరోజైనా బీసీల పట్ల న్యాయం చేసిందా? లేదు. అదే ఒక హనుమంతరావు గారు లాంటి క్యాండిడేట్ని పెట్టమని నేను రికమెండ్ చేశాను, ప్రపోజ్ చేశాను, వాళ్ళ ఎంపీలు ఉంటుండగా మాట్లాడాను, చేయలేదు. చేసుంటే మోదీ మెడలు వంచి ఏడు వందల ఎనభై ఎనిమిది ఎంపీలతో బెట్టింగ్ యాప్ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పెట్టి పాస్ చేయించానా లేదా? అంటే బహుజనులారా, బీసీ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం ఆలోచించండి, నేను చెప్తుంది సత్యమా కాదా?
ఇగో గివ్వుల్లా బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.